ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ Elchala Dattatreya గారు ఉన్నారు. మరి తను బీఆర్ఎస్ స్పోక్ పర్సన్ కూడా. ఈ రోజు దీక్షా దివాస్ 15 సంవత్సరాలు పూర్తిగా కావస్తున్న సందర్భంగా ఇక్కడ భారీ ఎత్తున కూడా కార్యక్రమాలు అయితే ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమాలలో తను ఒక ముఖ్య వ్యక్తిగా కూడా పాల్గొనడం కూడా జరిగింది. ఈ దీక్షా దివాస్ గురించి, కేసీఆర్ గారి గురించి తన మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు దీక్షా దివాస్ 15 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా అంటే అందరికీ తెలుసు కేసీఆర్ గారి త్యాగ ఫలితమే ఈ రోజు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం అనేది. మరి ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన, సాధించిన ఆ గనుడు గురించి మీరేం చెప్తారు?
తెలంగాణ ఉద్యమాన్ని వాడుకొని చాలామంది లీడర్లు అయ్యారు. చాలాసార్లు తెలంగాణ ఉద్యమం యొక్క నినాదం లేసిన ప్రతిసారి ఎవరో ఒక్కరు ఆ ఉద్యమాన్ని కొద్దిసేపు పట్టుకోవాలి, ఆ తర్వాత మధ్యలో వదిలేసి వాళ్ళకి పదవి రాగానే దాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి. కానీ ఏ రోజైతే కేసీఆర్ చేతుల్లోకి ఈ ఉద్యమ నినాదం వెళ్ళిందో, కేసీఆర్ గారిని నమ్మి తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ గారు కేసీఆర్ చేతుల్లో తెలంగాణ స్వరాష్ట్ర ఆకాంక్ష ఆయుధాన్ని పెట్టిండో ఆ రోజు తెలంగాణ రాష్ట్రానికి నిజమైన నాయకుడు దొరికిండు అని చెప్పి తెలంగాణ సమాజం విశ్వసించింది. ఆ నాయకుడు తెలంగాణ కలను సాకారం చేయడం కోసం 2001లో పురుడు పోసుకున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ అంచెలంచెలుగా తెలంగాణ ఉద్యమాన్ని తెలంగాణ సమాజానికి అర్థం చేపిస్తూ తెలంగాణ సమాజంలో జరిగినటువంటి ప్రతి నష్టాన్ని, బాధను, మోసాన్ని, ద్రోహాన్ని తెలంగాణ ప్రజలకు కళ్ళగట్టినట్టుగా వివరిస్తూ తెలంగాణ ఉద్యమాన్ని నిర్మిస్తూ వచ్చాడు. ఉద్యమ ఆకాంక్షను పతాక స్థాయికి తీసుకెళ్ళి తెలంగాణ రాష్ట్రం వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనేటువంటి నినాదం పుట్టినరోజే ఈ దీక్షా దివాస్. ఆ రోజు దీక్షా కేంద్రానికి వెళ్తూ కేసీఆర్ గారు ఇదే మాట చెప్పిండ్రు, తెలంగాణ చాలా గాయపడ్డది, తెలంగాణ రాష్ట్రం చాలా మోసపోయింది, దగాపడ్డది, కానీ ఇక ఇదే నా దీక్షతోటే తెలంగాణ రాష్ట్రం రావాలి, ఇదే చివరి పోరాటం కావాలని చెప్పేసి తన ప్రాణాలను సైతం తెగించి తన ప్రాణాలను సైతం పణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన రోజే ఈ దీక్షా దివాస్. అందుకే తెలంగాణ సమాజం మొత్తానికి తెలుసు, చాలామంది జానారెడ్డి, చిన్నారెడ్డి, చెన్నారెడ్డి లాంటి వాళ్ళు తెలంగాణ ఉద్యమాన్ని వాడుకొని వాళ్ళకు పదవులు వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమాన్ని వదిలేసి పారిపోయిన వాళ్ళే తప్ప కేసీఆర్ లాగా ఎన్ని పదవులు వచ్చినా అన్ని పదవులను తురప్రాయంగా తన వెంట్రుకతో సమానంగా వదిలేసి ప్రాణాలను త్యాగం చేసి పదవులను తాను తెలంగాణ వాదం కోసమే నిలబడ్డాడు. కాబట్టి ఇవాళ కేసీఆర్కు తెలంగాణ ప్రజల్లో చిరస్థానీయమైనటువంటి స్థానం ఉంది. ఆయనని తెలంగాణ ప్రతి పౌరుడు గుండెల్లో పెట్టుకొని నా కేసీఆర్ నా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నిజమైన హీరో అని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నారంటే ఆయన పోరాట ప్రతిమ, ఆయన దృఢ నిశ్చయం, ఆయన కమిట్మెంటే ఇవాళ దీక్షా దివాస్ అనేటువంటిది చెప్తా ఉన్నాం. దీక్షా దివాస్కి ఇంకొక చరిత్ర ఉంది.
ప్రొఫెసర్ ఏదైతే జయశంకర్ గారిని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకులుగా మేము ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున నడుస్తున్న రోజు మేము జయశంకర్ గారిని మాట అడిగినాం. సార్, మీరు కేసీఆర్ని ఏ విధంగా విశ్వసించిండ్రు అని అడిగితే, నేను చాలామంది నాయకులను చూశాను, మాట్లాడాను, కానీ కేసీఆర్ మాటల్లో తెలంగాణ ప్రజలందరినీ ఒప్పించే ధైర్యం నాకు కనబడ్డది, ఆ విశ్వాసం, ఆ నమ్మకం నాలో కనబడ్డది. కాబట్టి నేను కేసీఆర్ నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన చేతుల్లోనే తెలంగాణ ఉద్యమ ఆయుధాన్ని పెట్టి ఉద్యమాన్ని నడిపించాలనుకుంటా ఉన్నానని చెప్పి నాకు కథ చెప్పాడు. ఆ రోజు తెలంగాణ ప్రజలందరినీ కూడా ఆంధ్ర నాయకులు, ఆ తర్వాత ఈ ప్రాంతంలో సెటిల్ అయినటువంటి బెంగాలీలు, బిహారీలు, మార్వాడీలు తెలంగాణ తల్లి అయినటువంటి ఒక కోడిని గుడ్డి కోడిగా చేసి తన కళ్ళకు గంతలు కట్టి తన పిల్లల కోసం ఆహారాన్ని ఏ విధంగా అయితే తల్లి కోడి తవ్వుతుందో ఆ బయటకు వచ్చినటువంటి ఆహారాన్ని పిల్లలకు అందకుండా తల్లి ఆరాటనేమో పిల్లలకి ఇవ్వాలని, కానీ దొంగ కోళ్ళుగా ఉన్నటువంటి ఆంధ్ర, బీహారీ, బెంగాలీ, మార్వాడీలు ఈ తెలంగాణ సంపదను దోసుకపోతున్నారని చెప్పేసి ఎంతో అద్భుతంగా తెలంగాణ యాసలో భాషలో వివరించి, ఇగో ఈ దొంగతనానికి, ఈ మోసానికి అడ్డుకట్ట పడాలంటే ఇగో కేసీఆర్ లాంటి ధీటైన నాయకుడి చేతుల్లోనే తెలంగాణ ఉద్యమం ఉండాలని చెప్పి నేను విశ్వసించిన అని చెప్పి జయశంకర్ గారు ఆ రోజు మాతో అన్న మాటలు ఇప్పటికీ మాకు గుర్తొస్తున్నాయి. సో కేసీఆర్ అనేటువంటి వ్యక్తి ఉద్యమ సమయంలో చేసినటువంటి ప్రతి మాట, ప్రతి తెలంగాణ ఉద్యమకారుడిగా తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానాన్ని కాలక్రమంలో తన పదవులు భరిస్తూ, అనుభవిస్తూ, తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తూ, సాధించిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని నిర్మిస్తూ అవి నిజం చేసినటువంటిది మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. చాలామంది నాయకులు మాటలకే పరిమితమవుతారు, చాలామంది నాయకులు పదవుల కోసమే ఆరాటపడతారు. కానీ కేసీఆర్ మాటలు, కేసీఆర్ వాదం, కేసీఆర్ ఆరాటన మొత్తం కూడా తెలంగాణ గురించే. అందుకే నాడు కేసీఆర్ ఒకరోజు పల్లె నిద్ర చేస్తూ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల జీవన స్థితిగతులను చదవాలా, తెలుసుకోవాలా, నేను చూడాలా అని చెప్పేసి పల్లె నిద్ర చేస్తూ దళిత వాడల్లో నిద్రపోయిన కేసీఆర్ ఆ దళితుల స్థితిగతులను చూసి చాలా బాధపడ్డాడు, మానసిక వేదనకు గురైండు. ఆ రోజే పురుడు పోసుకున్నది ఇవాళ దళిత బంధు పథకం. ప్రతి దళితుడిని 10 లక్షల రూపాయలు చాలా తక్కువే అయినప్పటికీ 10 లక్షలు ఇస్తే వాళ్ళ జీవితం నిలబడుతుంది, వాడు సొంత కాలం మీద నిలబడి ఆర్థిక పుష్టిని పొంది వాని కుటుంబాన్ని పోషించుకుంటాడు, సగర్వంగా నా తెలంగాణ రాష్ట్రంలో బ్రతుకుతాడని చెప్పేసి వాళ్ళ దళిత బంధుకు నాంది పలికిండు. తెలంగాణ తల్లులకు పుట్టగానే పుట్టి నొప్పుల్లో బిడ్డలు చనిపోతుంటే ఆ రోజు కలత చెందినటువంటి కేసీఆర్, తెలంగాణ ప్రాంతాలను చూసిన కేసీఆర్ ఆడపిల్లలకు డెలివరీ అయితే కేసీఆర్ కిట్ రూపంలో ఆడపిల్ల పుడితే 13,000, మగపిల్లగాడు పుడితే 12,000 ఇచ్చి సహజ ప్రసూతిలను పెంచినటువంటి నాయకుడు కేసీఆర్. నేను ఏమంటానంటే కేసీఆర్ అంటే చదివితే మహాభారతం అంతా, మాట్లాడితే రామాయణం అంతా చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. ఆయన చరిత్రను తెలంగాణ ప్రజలు చిరస్మరణీయంగా గుర్తుంచుకుంటారు. ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉన్నాడు, ఈ రాష్ట్రానికి బంఫర్ ఆఫర్లో ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి ఒక చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి తన జేబుల్లో నుంచి నాయకుడిగా ఎదిగినటువంటి, చంద్రబాబు నాయుడు జేబుల్లో నుంచి నాయకుడిగా ఎదిగినటువంటి రేవంత్ రెడ్డి ఈ తెలంగాణ ప్రజల గురించి ఏనాడు జేకొట్టినవాడు కాదు, తెలంగాణ ఉద్యమాన్ని ఏ రోజు గౌరవించిన వాడు కాదు. తెలంగాణను ప్రతిసారి మాట్లాడుతున్న ప్రతిసారి సమైక్యాంధ్ర వాదులు ఏ విధంగా మాట్లాడమంటే ఆ విధంగా మాట్లాడుతూ వాళ్ళ చెప్పు చేతుల్లో ఎదిగినటువంటి నాయకుడే ఇవాళ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగానే తెలంగాణ రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ నిర్మించిండు. కేసీఆర్ నిర్మాణం అంటే ఎట్లుంటుందంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రౌఢులు గ్రామాల్లోకి వెళ్తే గ్రామ పంచాయతీలను చూసి గర్వపడతాడు, నా కేసీఆర్ గ్రామ పంచాయతీలు నిర్మించినట్టు. రోడ్లను చూస్తే అద్భుతమైనటువంటి రోడ్ల నిర్మాణం చూసి నా కేసీఆర్ ఇంత అద్భుతమైన రోడ్లు, పల్లె ప్రకృతి వనాలు, ఏదైతే హరితహారం పేరు మీద తెలంగాణ గ్రామాలు ఉన్నటువంటి గ్రామాలు పచ్చని తోరణాలతో స్వాగతం పలుకుతుంటే నా గ్రామం మొత్తం కూడా ఆకుపచ్చని తెలంగాణగా మారినట్టుగా కేసీఆర్ నిర్మిస్తే, ఇదే రేవంత్ రెడ్డి గ్రామాలకు వచ్చిన తర్వాత లగచర్ల లాంటి గ్రామాల్లో రైతుల భూములని లాక్కునే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కేసీఆర్ హైదరాబాద్లో command control room, secretariat, Ambedkar tower లాంటి అద్భుతమైన నిర్మాణాలు చేసి హైదరాబాద్లో రికార్డు సమయంలో 36 ఫ్లైఓవర్లు, 12 అండర్ బ్రిడ్జ్లు కట్టి ఇది హైదరాబాద్ ట్రాఫిక్ ఫ్రీ నగరంగా చేస్తే, రేవంత్ రెడ్డి అధికారంలోకి రావడమే కూల్చివేతలకు నాంది పలికిండు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలు ఆ మూసీ నది పక్కన ఉంటే వాళ్ళని గూడులేని పక్షులను చేస్తూ ఉన్నాడు, ఇల్లు లేని పక్షులను చేస్తూ ఉన్నాడు. రేవంత్ రెడ్డిది కూల్చివేతల ధోరణి అయితే కేసీఆర్ది నిర్మాణ పంత. అందుకే కేసీఆర్ తెలంగాణ ప్రజల గుండెల్లో ఉంటాడు. తెలంగాణ రాష్ట్రం కోసం నిజాయితీగా కష్టపడే నాయకుడు, తెలంగాణ రాష్ట్రాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలని కలలుగానే నాయకుడు. కాబట్టి రైతులు ఇబ్బంది పడుతుంటే రైతులు అడగకముందే రైతులకు రైతు బంధు ఇచ్చిండు, రైతులు అడగకముందే రైతులు చనిపోతే రైతు కుటుంబాలు వీధిన పడద్దని చెప్పేసి రైతు బీమా ఇచ్చిండు. రైతులు 24 గంటలు పంట పండించుకోవాలా, మనం కట్టిన ప్రాజెక్టుల నీళ్లు రైతుల పొలాల్లో బారాలా, వాళ్ళ పంటల రూపంలో వాళ్ళ పసిడి రూపంలో వాళ్ళ ఇంటికి చేరాలని చెప్పేసి ఆ పండిన పంటలకు గిట్టుబాటు ధరలిస్తూ రైతు కళ్ళల్లో ఆనందాన్ని చూసిండు. 24 గంటల కరెంటునిచ్చిండు కేసీఆర్. ఇవాళ ఏ వర్గాన్ని తీసుకున్నా కూడా విద్యారంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాల విద్యార్థులు ఉన్నత చదువులు చదివి డాక్టర్లు కావాలా, ఇంజనీర్లు కావాలని చెప్పి కలలు కానీ రెసిడెన్షియల్ స్కూల్ నిర్మించి మేము అద్భుతంగా వాళ్ళకు ఒక్కొక్క విద్యార్థి మీద 1,20,000 రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళని ప్రయోజకులను చేస్తే, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత విద్యాశాఖను తన గుప్పిట్లో పెట్టుకొని ఆ విద్యార్థులు చనిపోతూ ఉంటే చూస్తూ కూర్చుంటున్నాడు. 48 పైచిలుకు విద్యార్థులు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత చనిపోయినారంటే వాళ్ళ చావులకు కారణం రేవంత్ రెడ్డి కాదా అండి? ఇవాళ కేసీఆర్ గారు ఆ తెలంగాణ రాష్ట్రంలో గురుకులాల్లో చదివిన బిడ్డలు ఒక పూర్ణ, ఒక ఆనంద్ మలావత్ అనేటువంటి పూర్ణ మలావత్ ఆనంద్ లాంటి విద్యార్థులు ఎవరెస్ట్ శిఖరాలను ఎక్కి మన తెలంగాణ ప్రతిష్టను, తెలంగాణ జెండాను ఎవరెస్ట్ శిఖరం పైన ఎగరేస్తే, నువ్వు వచ్చిన తర్వాత ఆ బిడ్డల ప్రాణాలను తీసుకుంటున్నావు కదా. శైలజ అనేటువంటి ఒక ఆదివాసీ బిడ్డ ఆదిలాబాద్ ప్రాంతంలో ఒక కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో చావు బ్రతుకుల మధ్య నిమ్స్ ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉంటే, నీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఆహారం కల్తీ అయి ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుంటే ఒక మంత్రి బోదు, ఒక సీతక్క గిరిజన బిడ్డ కదా, ఏ రోజు కూడా ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు, ఆ బిడ్డ ఆ ప్రాణాలని కాపాడాలని తపనబడలేదు. కానీ ఇవాళ సీతక్క ఏం మాట్లాడుతుందంటే ఈ ఆహారం కల్తీ విషయంలో బీఆర్ఎస్ పార్టీ పాత్ర ఉంది అంటా ఉంది. అసలు ఏమన్నా మీది నోరా లేకపోతే ఇంకేమైనా సీతక్క నీ మీద అంతో ఇంతో గౌరవం ఉండే కానీ రాజకీయ అవకాశవాదం కోసం బీఆర్ఎస్ పార్టీ నాయకులు తీసుకున్న నిర్ణయాలను తప్పుపట్టు, ఆ నిర్ణయాలపై మాట్లాడు.
అంటే అధికారంలో లేదు కాబట్టి, అధికారాన్ని కోల్పోయింది కాబట్టి ఆ మతి స్థిమితంలో ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియకుండా కాంగ్రెస్ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కాబట్టి కాంగ్రెస్ని జనాలలో తప్పు పట్టించే దారి వీళ్ళు చేస్తున్నారు బీఆర్ఎస్ ప్రభుత్వము అని చెప్పేసి కూడా ఇవన్నీ చేస్తున్నారు అంట.
కాదండి, ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎమ్మెల్యేని గెలిపించినటువంటి కొడంగల్ ప్రజల దగ్గరికి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తే కొడంగల్ ప్రజలు రేవంత్ రెడ్డికి డౌన్ డౌన్ అని చెప్తారు, రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మగాల పెడతారు. ఆ లగచర్ల భూముల విషయంలో వచ్చినటువంటి అధికారులపై తిరుగుబాటు చేస్తారా? ఇప్పుడు ఒకరో ఇద్దరో టీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తే చేసిండ్రు అనుకుందాం. గ్రామం గ్రామం తిరుగుబాటు చేసింది, గిరిజన గ్రామాలు తాండాలు ఉద్యమం చేసినాయి. వాళ్ళ బాధలను భరించలేక భూమి విలువ పెరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత భూమి ఆత్మగౌరవానికి సమానమైంది, ఆత్మగౌరవాన్ని సమాజంలో నిలబెట్టింది. భూమి ఎంత ఉందని చెప్పేసి ఎవడైనా పిల్లనివ్వాలంటే 2 ఎకరాలు 3 ఎకరాలు ఉందంటే గర్వంగా బిడ్డనిచ్చి పెళ్లి చేసేటువంటి పరిస్థితులు వచ్చినాయంటే కేసీఆర్ భూమి విలువను పెంచిండు, భూమికి నీరును పంచిండు. నీళ్లు లేని పడావులు పడ్డటువంటి బీడు భూముల్లోకి నీరు ప్రవహించేలా చేసిండు కదా కేసీఆర్. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కదా నీ భూములకు విలువ వచ్చింది, నీ భూముల్లోకి నీళ్ళు వచ్చినాయి, నీ పడావు భూముల్లో కృష్ణా గోదావరి నదులు ప్రవహించినాయి కదా. సో ఈ తర్వాత నువ్వు ఆ భూముల్ని లాక్కోవాలని, నీ పేద ప్రజల భూములు లాక్కోవాలని నీ అల్లుడికి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నీ రిటర్న్ బ్యాక్. నేను చెప్తా ఉన్నా, ఆదాని గారి దగ్గరికి వెళ్ళి తీసుకున్న 100 కోట్లు తప్పు చేసినా ఒప్పుకొని రిటర్న్ ఇచ్చేసినాం. ఇవాళ లగచర్లలో ప్రజలు తిరుగుబాటు చేశారు కాబట్టి లగచర్ల ఒప్పందాన్ని రద్దు చేసుకొని వాపస్ చేసినాం. మొన్న నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ఇథనాల్ ఫ్యాక్టరీ విషయంలో అది నా తప్పే జరిగింది, నేను వాపస్ తీసుకుంటున్నాను, అది వాపస్ తీసుకుంటున్నావు. అంటే నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు అన్నీ వాపస్ బ్యాచ్, అంటే తప్పుడు నిర్ణయాలు నాలుక మడత పెట్టుకొని నిర్ణయాలను వెనక్కి తీసుకోవడమే జరుగుతూ ఉంది తప్ప ఏమీ లేదు.
అంటే ఇప్పుడు ఫార్మా కంపెనీ పెట్టాలని ఎందుకు అనుకున్నట్టు ఇప్పుడు ఎందుకు ఆ భూసేకరణ నాది తప్పుడు నిర్ణయం అని మళ్ళీ వెనక్కి తీసుకున్నాడు?
రేవంత్ రెడ్డి గారు ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి అండి. ముఖ్యమంత్రి కావడానికంటే ముందు ఆయన ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి. ఆయనకు భూమి మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి, ఆర్థిక లావాదేవీల మీద ఉన్నటువంటి చిత్తశుద్ధి, ఒక ఆర్థిక నేరగాడు ముఖ్యమంత్రి అయితే తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుంటుందో ఇవాళ కనిపిస్తూ ఉంది. భూముల విలువ పెరిగింది కాబట్టి ఆ భూములు లాక్కొని, పేద ప్రజల భూములు లాక్కొని వాళ్ళ అల్లుడికి అప్పనంగా అప్పజెప్పి ఆడ ఫార్మీ కంపెనీ పెట్టి ఆ ఫార్మా కంపెనీ మీతో వచ్చేటువంటి పొల్యూషన్ తోటి మళ్ళా పేద వర్గాల ప్రజలు ఆసుపత్రుల పాలు కావాలని, ఆ భూమి నేల వాయువు కాలుష్యానికి కారణం కావాలని నువ్వు కుట్రలు బంతే తెలంగాణ ప్రజలు ఒకప్పటి తెలంగాణ ప్రజలు కారండి. తెలంగాణ ప్రజలు ప్రతిదాన్ని కూడా ప్రశ్నించేటువంటి తత్వం కలిగిన వాళ్ళు. తెలంగాణ ప్రజలు చైతన్యమైనటువంటి వాళ్ళు, కేసీఆర్ లాంటి నాయకత్వం పనిచేసిన ప్రతి పౌరుడు తెలంగాణ సమాజంలో ఒక ధిక్కార స్వరం. నువ్వు ఏది తప్పు చేస్తే అక్కడ ఎంబడే ప్రశ్నిస్తారు, అది వెనుక ముందు ఆలోచించరు. నువ్వు గెలిపించినా, నిన్ను గెలిపించినా, నిన్ను ముఖ్యమంత్రిని చేసినా నీ కొడంగల్ ప్రజలే నీ మీద తిరుగుబాటు ప్రకటించారు కదా, నీ మీద తిరుగుబాటు జెండా ఎగరేసారు కదా, అంటే నువ్వు ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి అని అర్థమైపోయింది. సంవత్సర కాలంలో ఏ వర్గాన్ని మోసం చేయలేదండి రేవంత్ రెడ్డి. రైతులని 2 లక్షల రుణమాఫీ పేరు మీద మోసం చేసినావు, నిరుద్యోగులకు సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసినావు, ఆడవాళ్లకు 6 గ్యారంటీలలో అన్ని ఆడవాళ్ళే అని చెప్పి వాళ్ళని మోసం చేసినావు, కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తానని మోసం చేసినావు, కాలేజీకి పోతున్న ఆడపిల్లలకు స్కూటర్లు ఇస్తానని మోసం చేసినావు, డెలివరీ అవుతున్నటువంటి పిల్లలకు కేసీఆర్ కిట్టు లేదు, ఆడపిల్ల పుడితే 13,000 లేవు, 12,000 లేవు, మగ పిల్ల ఆడకు పుడితే ఇన్ని రకాలుగా నువ్వు ఆడవాళ్ళని మోసం చేస్తే నిన్ను ఎట్లా నమ్ముతారండి? ఏ వర్గం నమ్మాలా నిన్ను? రైతులు నమ్మకపాయ, నిరుద్యోగులు నమ్మకపాయ, మహిళలు నమ్మకపాయ, తెలంగాణలో ఉన్నటువంటి నీ గ్రామంలో నీ ఓటర్లు నిన్ను గెలిపించినటువంటి వాళ్ళు నిన్ను విమర్శించబట్టి నీ మీద ధిక్కారసరం చేసి నిన్ను ఎదిరించబట్టే ఇక నువ్వు ఫెయిల్యూర్ ముఖ్యమంత్రి కాకపోతే ఇంకేంది? నువ్వు ప్రచారం చేస్తే మహారాష్ట్రలో ప్రచారం చేసిన ప్రతి నియోజకవర్గంలో ఓటమి పాలే అయినావు. ఇక నువ్వెక్కడి నాయకుడు రా నాయన? నీ పతనం ప్రారంభమైంది. తెలంగాణ ప్రజలు ఇదే దీక్ష దివస్ సాక్షిగా నేను చెప్తా ఉన్నా, తెలంగాణని మోసం చేసిన ఏ నాయకుని తెలంగాణ సమాజం హక్కున చేర్చుకోదు. ఖచ్చితంగా నేలకు దింపి వాస్తవ విషయాలను చూపిస్తుంది. త్వరలోనే రేవంత్ రెడ్డి గారి పతనం ప్రారంభమైంది, ముఖ్యమంత్రి కూడా మారే అవకాశాలు ఉన్నాయి.
Thank you, thank you so much sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.